Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో party wear and only white అయితే చూసేద్దాము. సో మనకి ఇప్పుడు Christmas and new year and Sankranti ఉంది కాబట్టి ఆ సందర్భంగా సో వైట్ అయితే చూపిస్తున్నాను మన ఛానల్లో. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడే వస్తాయి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సైజెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి దీనిలో. ఒకసారి కూడా నేను జూమ్ చేసి అయితే చూపిస్తాను వర్క్ అది మీకు క్లారిటీగా ఉంటుందని చెప్పేసి. అండ్ క్లాత్ వచ్చేసి కూడా ఇది ఆరిఫా బ్రాండెడ్ కాబట్టి ఎలా వాష్ చేసినా కూడా ఏం అవ్వదు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సరే, దీని నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్గా ఉండే వైట్ అయితే చూద్దాం. మనమైతే ఇక్కడ బొమ్మకైతే వేసేసింది అనమాట. చూడండి, అట్లా హ్యాంగింగ్స్ వస్తాయి నడుము దగ్గర కట్టుకోవడానికి. సో పైన అంతా కూడా డిజైన్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మగ్గం వర్క్తో చేసి ఉందన్నమాట. యోగ్ పార్ట్ దగ్గర వచ్చేసి మొత్తం మగ్గం వర్క్ అది. సో చూడండి, పూసలతో మగ్గం వర్క్ చేసి ఉందన్నమాట. సో ఆల్ ఓవర్ కింద వచ్చేసి అంతా ప్లెయిన్ అయితే వస్తుంది. వైట్ అండి, వైట్లో కొత్తగా వచ్చిన డిజైన్ అయితే ఇది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇప్పుడు వైట్లోనే ఇంకా నేను వన్ బై వన్ నేను మీకు చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. వాట్సాప్లో నాకు సెండ్ చేయండి. అండ్ ప్రైస్ అనేది కూడా చెప్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైస్ కాబట్టి సో నేను ప్రైస్ అనేది మెన్షన్ అయితే చేయటం లేదు. సో ఇప్పుడు వన్ బై వన్ ఒకటి ఒక్కొక్కటి అయితే చూద్దాం. అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడే వస్తాయి, అలా ట్యాగ్ వచ్చేసి. సో చూడండి, విమ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది చూడండి, చాలా విమ్ ఉంది. దీనిలో సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. So same colour same sizes అయితే ఉంటాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండెడే అండ్ హోల్సేల్ ప్రైజే ఉంటుంది మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. దీని తర్వాత డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, ఇది వచ్చేసి కోటు మోడల్ అనమాట. కోటు మోడల్ కావాలి, కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది కోట్ అనమాట. సో ఇలా అయితే ఉంటుంది. విడిగా తీయటానికి అయితే లేదు, దీనికి అటాచ్డే వస్తుంది అనమాట కోట్ వచ్చేసి. సో చూడండి, యోగ్ పార్ట్ దగ్గర కూడా మనకు ఆ డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఆల్ ఓవర్ ఇలా కోట్ టైప్లో వస్తుంది అనమాట. సో దీని తర్వాత డిజైన్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కోటు మోడల్ అండి. చూడండి, చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాంగింగ్స్ వచ్చాయి దీనికి కూడా కోటుకి. సో కాలర్ నెక్ అయితే వస్తుంది అండ్ రియల్ మిర్రర్ వర్క్ అయితే ఉంది. సో హ్యాండ్స్ కూడా మనకి అలా ఇది చికెన్ వర్క్ అంటారు కదా, అలా వస్తే వచ్చింది. ఇదిగో చికెన్ వర్క్ అంటారు దీన్ని. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా పార్టీ వేరేనండి. సో ఇప్పుడు మనకు పండగలు ఉన్నాయి కాబట్టి సో దాని సందర్భంగా ఓన్లీ వైట్ అనేది చూపిస్తున్నాను. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం.
ప్రతి ఒక్కదానికి కూడా విమ్ అనేది చాలా అంటే చాలా వచ్చింది. ఎందుకంటే ఇవి పార్టీ వేర్ కాబట్టి విమ్ ఉంటేనే చాలా లుక్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది కూడా చూడండి, యోక్ పార్ట్ వచ్చేసి ఆ డిజైన్ కానీ, హ్యాండ్స్కి వచ్చే ఆ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఇది ఇదైతే దీనిలో సైజ్ అయితే లేవు, ఇది సింగిల్ పీసే ఉంది. సో చూడండి, కొన్ని అయితే సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఉన్న వాటికి ఉన్నాయని చెప్తున్నాను నేను. ఒకసారి శ్రద్ధగా అయితే వినండి, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. సో దీని నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ వైట్ వచ్చింది అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. సో దీనికి ఏంటంటే దుప్పట్టా కూడా వస్తుంది, అంటే చున్నీ అండి. సో యోగ్ పార్ట్ దగ్గర కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరైతే ప్రైజెస్ కోసం చూస్తారో వాళ్ళు నాకు పర్సనల్గా వాట్సాప్ అయితే చేయండి, ప్రైస్ అనేది చెప్తాను. యూట్యూబ్లో చేయొద్దు ప్రైస్ అని చెప్పేసి వాట్సాప్లో చేయండి, ఎందుకంటే యూట్యూబ్లో యూట్యూబ్లో మేము ఎప్పుడు అలర్ట్గా ఉండం కాబట్టి. సో వాట్సాప్లో చేస్తే ఏంటంటే మీకు ప్రైస్ అనేది విత్ ఇన్ సెకండ్స్లోనే రిప్లై అనేది వస్తుంది. సో దీని నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. సో దాని తర్వాత డిజైన్ అండి చూడండి, ఇదైతే కోటు టైపు. ఇది పూర్తిగా కోట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో చూడండి, ఇది కోటు విడిగా తీయొచ్చు అండ్ కింద ఫ్రాక్ కూడా విడిగా మనం తీయొచ్చు అనమాట. సో కింద వచ్చేసి ఇలా వస్తుంది. విమ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది, రెడ్ కాంబినేషన్లో ఉందండి క్రీమ్ కలర్కి. సో దీనికైతే కోట్ వచ్చేసి సీక్వెన్సీ లైన్స్ ఉంది. ఇది ట్రెండ్ అండి ఇప్పుడు. సో ట్రెండ్గా యూస్ చేయాలి, కొత్తగా డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని అయితే మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట మన S nine textile నుంచి. సో S nine textile అండి చాలా జెన్యూన్ షాపు. సో మీరు వన్ పీస్ కూడా కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటాయి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చిందనమాట దీనికి. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ అనేది వచ్చేసింది అనమాట. అండ్ చికెన్ కారీ వర్క్ అయితే వచ్చేసింది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో అది దుప్పట్టా, దీనికి ఏంటంటే బోటం వచ్చింది, చున్నీ వచ్చింది. సో ఆరిఫా బ్రాండెడ్ అనమాట ఇది కూడా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. మీకు ఎవరికైతే కావాలో సో నాకు పర్సనల్గా వాట్సాప్ అయితే చేయండి, బుక్ చేసుకోండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ఆరిఫా బ్రాండ్, అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడే. కింద కూడా కట్ వర్క్ వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. చూడండి, నేను చాలా నిదానంగా చూపిస్తున్నాను. అండ్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి దీనికి. సో మనకి విడిగా సైజ్ చేయించుకోవాల్సిన పని ఉండదు, ఎంత ఉంటే అంత వెనకమలా కట్టేసుకోవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో నాకు నచ్చిన వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి, మీకు నచ్చింది కామెంట్ చేయండి, నాకు వీడియో షేర్ చేయండి అండ్ లైక్ కూడా కొట్టండి. ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో డిజైన్ అయితే చూద్దాం.
సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది లాస్ట్ టైము కూడా మనం సేల్ చేసామన్నమాట పండగ టైంలో. సో దానికి ఏంటంటే ఇది మొత్తం ఫ్రాక్ అనేది వచ్చేసింది మనకి. ఇప్పుడు ఏంటంటే దీనికి మధ్యలో ఇలా కట్ అనేది వచ్చింది డిఫరెంట్గా. అంటే కట్ అంటే ఇది కింద అనమాట. సో పైనే అది కట్టు టైప్లో డిఫరెంట్గా ఇచ్చాడు. విత్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది కూడా ఆరిఫా బ్రాండెడ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది బెల్ట్ కానీ ఇది కానీ. ఇది వేసుకుంటే దీని లుక్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో అన్నీ కూడా బ్రాండెడ్ అనండి, పండగ సందర్భంగా అన్నీ కూడా బ్రాండెడే వచ్చింది స్టాక్ వచ్చేసి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి. విమ్ అయితే చాలా ఉంది అసలు దీనికైతే. చూడండి ఎంత విమ్ అనేది ఉందో దీనికి. ఇది సైజ్ వచ్చేసి కూడా మనకి ఎల్ ఉంటే ఇది డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా సరిపోతుంది. ఎందుకంటే ఆరిఫా బ్రాండెడ్ కాబట్టి సైజెస్ అనేవి మనకి బిగ్ సైజెసే వస్తాయి. అంటే ఎం కావాలనుకుంటే ఎల్ సరిపోతుంది, ఎల్ కావాలనుకుంటే ఎక్స్ఎల్ వరకు కూడా ఇవి సరిపోతాయి అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, హోల్సేల్ ప్రైసే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి చాలా బాగుంది అసలు. కింద వచ్చేసి కూడా ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది ఈ ఫ్రాక్ వచ్చేసి. అండ్ డిజైన్ కూడా చికెన్ కారీ వర్క్ వచ్చేసింది. సో యోగ్ పార్ట్ దగ్గర కూడా మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి కూడా మనకి డిజైన్ అనేది ఉందన్నమాట. అంతా కూడా ఇది కూడా విమ్ అనేది చాలా అంటే చాలా ఉంది. విమ్ ఎక్కువ ఇచ్చాడు ప్రతి ఫ్రాకు కూడా, పార్టీ వేర్ కాబట్టి విమ్ ఎక్కువ ఉంటే లుక్ ఉంటుంది. సో ఇది వచ్చేసి pure georgette and Arifa branded అయితే ఉంటుంది. మీకు నచ్చితే నాకు ప్రైస్ కోసం వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేస్తాను, మీకు వెంటనే రిప్లై అనేది దొరుకుతుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి, ఇది కూడా ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది. విమ్ అయితే సూపర్గా ఎంతైతే అంత విమ్ అయితే వచ్చింది. ఇటుపక్క కూడా విమ్ అనేది ఉంది. సో ఆల్ ఓవర్ ఫ్రాక్ అయితే వేసుకుంటే ఇలా అయితే వస్తుందన్నమాట. చూడండి, దీనికి కూడా బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి. సో ఆల్ ఓవర్ ఫ్రాక్ అయితే అలా అయితే వస్తుంది అండ్ ఆరిఫా అయితే వస్తుంది. సో చూడండి, యోగ్ పార్ట్ దగ్గర కూడా మనకి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ ఇచ్చేసారు. అది మొత్తం కూడా మగ్గం వర్కే, లేసు ప్యాచ్ వర్క్ కూడా కాదు, అది మొత్తం కూడా మగ్గం వర్క్ అనమాట. డిఫరెంట్ లుక్ అయితే ఉంది. ఇది కూడా ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉంది. ఇది కూడా విమ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ విమ్ అయితే వచ్చేసింది. ఇది కూడా చూడండి ఎంత విమ్ అనేది ఉందో, చాలా ఎక్కువ విమ్ అయితే ఉంది. ఇది కూడా ఇందాక ఒక కలర్ దీనిలో చూసేసాము. సో ఇదైతే పింక్ కలర్, అదైతే రెడ్ కలరు. సో చూడండి, యోగ పాట దగ్గర కానీ డీసెంట్ లుక్ కావాలి, విమ్ ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళకైతే పార్టీ వేర్ అండి. లాంగ్ ఫ్రాక్స్ ఇవి మొత్తం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో చూడండి, చాలా విమ్ అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది కూడా వచ్చేసి చికెన్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ కింద కట్ వర్క్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా కూడా మనకి ఎలా అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే హైలైట్ ఉన్నాయి. హ్యాండ్స్కి మనకి మ్యాంగో డిజైన్లో చికెన్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా హైలైట్ అయితే ఉన్నాయి హ్యాండ్స్ వచ్చేసి. సో దీనిలో కూడా సైజెస్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎస్ సైజ్ కూడా ఉంది దీనిలో అయితే. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కట్ వర్క్ వచ్చేసి మనం వేసుకుంటే దీని లుక్ వేరే లెవెల్లో ఉంటుంది. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూసేద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి, వర్క్ అయితే వచ్చేసింది. అండ్ సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసింది. జూమ్ చేసి అయితే చూపిస్తాను నేను. ఇదిగోండి, సీక్వెన్సీ అయితే వచ్చేసింది. సో యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మిర్రర్ వర్క్ వచ్చింది, రియల్ మిర్రర్ అయితే వచ్చింది. సో కలర్ఫుల్గా అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అచ్చం వైట్ ఎందుకు, కొంచెం కలర్ ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళకి ఇదైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మరో డిజైన్ అయితే చూ మరో డిజైన్ ఏముంది, ఇంకా అయిపోయాయి. వైట్ ఎన్ని ఉన్నాయి అన్నీ అయితే చూపించేస్తాను. లాస్ట్ వన్ కూడా చూసేద్దాం. సో నేను ఏదైతే ఫస్ట్ చూపించానో సో అదే మళ్ళీ కూడా లాస్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అండ్ సీక్వెన్సీ లైన్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదైతే ఎవ్వరు మిస్ అవ్వద్దు, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఈరోజు వీడియోలో అన్ని వైట్ ఫ్రాక్స్ అయితే చూసేసాం కదా మనం. సో రేపు మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends. So నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ అయితే మా ఛానల్ చేసుకోవటం మర్చిపోవద్దు. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.